నమస్తే అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. ఈ సృష్టిలో మనకు అంతు చిక్కని రహస్యాలు ఎన్నో. ఈరోజు చెప్పబోయే టాపిక్ అదే. మనం కొన్ని విషయాలు చూస్తుంటాము, చదువుతుంటాము, వింటుంటాము. కొన్ని మనకి నమ్మశక్యం కాదు కూడా. నిజంగా అలా జరుగుతుందా అని అనుకుంటాము. నమ్మడానికి కొంచెం సంకోచిస్తాం కూడా. నిజంగా అలాంటి విషయాలు నీకే జరిగితే అప్పుడు నువ్వు ఎలా ఫీల్ అవుతావు? నీకు తెలియకుండానే నీకు భయం వేస్తుంది కదా. ఏదో తెలియని అంతు చిక్కని ఒక సూపర్ పవర్ ఉందని అనిపిస్తుంది కదా. అలాంటిదే నాకు జరిగిన కొన్ని సంఘటనలు మీతో నేను తెలియజేసుకుంటాను. ఇది కల్పితం కాదు, నిజంగా నాకు జరిగిన సంఘటనలు. వాడుక భాషలో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, ఇది కల్పితం కాదు, నిజంగా జరిగిన సంఘటన నేను మీతో చెప్పుకోవాలనుకుంటున్నాను. నాకు ఒకసారి ఏమైందంటే, నేను ఒక ఆవిడకు 2 సంవత్సరాల క్రితం అత్యవసరం అంటే కొంత డబ్బిచ్చాను. కొన్ని రోజుల తర్వాత ఆమె కనపడలేదు. ఆ తర్వాత ఆమె ఉంటున్న ఇల్లు కూడా మారిపోయింది. ఆ తర్వాత నేను పనుల్లో పడి ఆ విషయాన్ని కూడా అసలు మర్చిపోయాను, గుర్తే లేదు. ఒకరోజు సడన్గా అర్ధరాత్రిపూట ఎవరో నాకు కలలో పరిచయం ఉన్న వ్యక్తే, నాకు ఎవరు అనేది అంతు చిక్కలేదు, కానీ ఒక ఆడామె రూపము నన్ను తీసుకుని వెళ్ళి, పలానా వ్యక్తి నీ దగ్గర డబ్బు తీసుకుంది కదా, ఆవిడ ఇదిగో ఇక్కడే ఉంటుంది, ఇదే ఆవిడ ఇల్లు అని చూయించింది. నేను ఉదయాన లెగ్గానే రాత్రి వచ్చిన కలను గుర్తు చేసుకున్నాను. పనులన్నీ ముగించుకున్నాక కలలో వచ్చిన వీధిలోకి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాను. అక్కడ వాళ్ళని అడిగాను, పలానా ఆవిడ ఇక్కడ ఉంటుందా అని. అందుకు వాళ్ళు అవును ఇక్కడే ఉంటుంది, వీళ్ళు కొత్తగా వచ్చారని చెప్పింది. వెంటనే నేను ఆ డోర్ కొట్టి ఆమెను పిలిచాను. తను డోర్ తీసి, నేనే వద్దామనుకుంటున్నాను, మీరే వచ్చారా అని తను ఇవ్వాల్సిన డబ్బు నాకు తిరిగిచ్చేసింది. ఆ డబ్బునైతే తీసుకుని ఇంటికి వచ్చానే గానీ నేను షాకులోనే ఉన్నాను. ఇది ఎలా సాధ్యము? కలలో వచ్చిన వీధిలో అదే ఇంట్లో ఆవిడ ఉంటుందని అసలు పూర్తిగా నేను మర్చిపోయాను ఆ విషయాన్ని. నాకెవరు చెప్పారు? దేవుడా, లేక చనిపోయిన మా అమ్మా నాన్నలా? ఇలా నేను 3 రోజుల వరకు ఆలోచిస్తూనే ఉన్నాను. సరే, అదేదో అనుకోకుండా జరిగిందేమో, ఒకవేళ నేనే భ్రమపడ్డానేమో, నేనే రాంగ్ ఏమో అనుకొని ఆ విషయాన్ని నిదానంగా మర్చిపోతూ ఉన్నా. మళ్ళీ కొంతకాలానికి మా బాబు 10th class results వచ్చాయి. బాబు అన్నాడు, నేను అమ్మ నెట్ దగ్గరికి వెళ్ళి కనుక్కొని వస్తాను అని చెప్పి బాబు బయటికి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం కావడంతో నేను కొద్దిసేపు కునుకు తీశాను. గాఢమైన నిద్ర పట్టేసింది. ఆ నిద్రలో ఎవరో నన్ను తడుతూ, మీ బాబుకి 9.2 వచ్చింది అని చెప్పి టక్కున మాయమైపోయారు. నేను సడన్గా కళ్ళు తెరిచి చూశాను, ఎవ్వరూ లేరు. కాసేపు తర్వాత మా బాబు ఇంటికొచ్చాడు. అమ్మా 9.2% నాకు పర్సంటేజ్ వచ్చింది అని చెప్పాడు. నాకు ఆశ్చర్యం, ఏంటి, ఎందుకు ఇలా జరిగింది, ఎవరు నాకు చెప్పారు అని చాలా చెమటలు పట్టేశాయి. వింటున్న మీకు ఇది చాలా సింపుల్గా ఉండొచ్చు, కానీ అనుభవించిన ఫీల్ అయిన నాకు మాత్రం చాలా ఆశ్చర్యం కలిగించింది. సరే, కొన్ని రోజులు గడిచింది. ఇది కూడా ఒకవేళ భ్రమే అనుకుందాం. కొన్ని రోజులు గడిచిపోయింది. అలాగే తర్వాత ఇంకొక సంఘటన జరిగింది. ఒకరోజు రాత్రి కలలో మా ఇంటి ముందు కారు బైకు రెండు యాక్సిడెంట్ అయినట్టు కలొచ్చింది. నేను మార్నింగ్ లెగ్గానే ఫ్యామిలీలో అందరితో షేర్ చేసుకున్నాను, ఇలా నాకు నైట్ కలొచ్చింది, ఒక కారు బైకు మన ఇంటి ఎదురుగా ఇలా యాక్సిడెంట్ జరిగింది అని చెప్తే వాళ్ళు విని విన్నట్టు ఉన్నారు. ఓకే, మమ్మీకి ఇలా కల వస్తుంది, పోయినసారి కూడా రెండు సంఘటనలు చెప్పింది అనుకున్నారు. కానీ వాళ్ళు దాన్ని అంతా ఈజీగా తీసేసుకున్నారు. కానీ కొంతసేపు తర్వాత కరెక్ట్గా ఏ టైం అయితే 9 గంటలకి ఇలా జరుగుతుందని చెప్పాను, అదే టైంకి ఇంటి ముందు కారు బైకు రెండు ఒకదానికొకటి ఢీకొని యాక్సిడెంట్ జరిగింది. అప్పుడు నమ్మడం ప్రారంభించారు మా ఇంట్లో వాళ్ళు, మమ్మీకి ఇలా ఏదో జరుగుతుంది, ఇలా తెలుస్తుందని వాళ్ళు నమ్మారు. చాలా ఆశ్చర్యపోయారు కూడా, ఇదేంటి ఇదంతా నిజమేనా అని. నేనైతే వాళ్ళు విన్నారు చూశారు అంతా బాగానే ఉంది, కానీ నాకు మాత్రం చాలా షాక్గా ఉంది. ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది నాకు అని నేను చాలా ఆశ్చర్యపోయాను. నాకున్న సమస్యకి ఆన్సర్ ఎవరు చేస్తారు, ఎవరికి దీని గురించి చెప్పడానికి తెలియదే. అప్పుడు నేనేం చేశానంటే వీటికి సంబంధించిన కొన్ని బుక్స్ చదివాను. నేను చెప్పే మాటలు ధ్యాస పెట్టి వినండి చివరి వరకు. ఈ ప్రపంచంలో బ్రహ్మాండమైన మహా గొప్ప శక్తి ఉన్న అమూల్యమైన వస్తువు ఏదన్నా ఉంది అంటే అది నీ మెదడే. అది పనిచేసే తీరును బట్టి రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి కాన్షియస్ మైండ్, రెండు sub conscious mind. Conscious mind ఇది మన కంట్రోల్లోనే ఉంటుంది. మనం లెగ్సి చూస్తున్నది, అర్థం చేసుకుంటున్నది ఇవన్నీ కాన్షియస్ మైండ్ ద్వారా జరుగుతాయి. మనం నిద్రపోయినప్పుడు ఇది కూడా నిద్రపోతుంది. ఆ తర్వాత కాన్షియస్ మైండ్ మన కంట్రోల్లో ఉండదు. ఆ తర్వాతే మనం నిద్రపోతున్నప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ లెగుస్తుంది. మనకొచ్చే స్వప్నాలు లాంటివి దీని ద్వారానే వస్తాయి. ఇది చాలా పవర్ఫుల్, మనకు తెలియకుండా జరుగుతూ ఉంటుంది. మెమోరీస్, ఫీలింగ్స్ లాంటివి. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఫస్ట్ టైం మనం స్కూటీని కానీ మోటార్ సైకిల్ని కానీ డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు ధ్యాస పెట్టి జాగ్రత్తగా అటు ఇటు చూస్తూ తోలుతాము. మొదట కాన్ఫిడెన్స్తో నడపలేము, కొంచెం భయంగా కూడా ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత డ్రైవింగ్ బాగా నేర్చుకున్నాక నడిపే బైక్ను కంట్రోల్ చేయడాన్ని గురించి మనం అసలు ఆలోచించం. తనకు తానుగా కంట్రోల్ చేసుకుంటాము. తర్వాత ఫ్రెండ్స్తో మాట్లాడుతూ లేకపోతే మరొక పని చేస్తూ కూడా బైకును నడిపేస్తాము. అలా ఎందుకు అవుతుందంటే ఫస్ట్ టైం నడుపుతున్నప్పుడు మన కాన్షియస్ మైండ్ పనిచేస్తుంది. తర్వాత పదే పదే ప్రాక్టీస్ అయిన తర్వాత దానికి సంబంధించిన అనుభవం సబ్ కాన్షియస్ మైండ్లోకి స్టోర్ అవుతూ ఉంటుంది. నిదానంగా sub conscious mind conscious mind ప్లేస్లోకి వచ్చేస్తుంది. సబ్ కాన్షియస్ మైండ్ ఒక ఆటో పైలట్ లాగా అన్నమాట. ఒక స్వయంపూరితమైనదిగా పనిచేస్తుంది. అంటే మనం శ్వాస తీసుకోవడం, వంగడం, లెగడం, గుండె చప్పుడు వినడం ఇలాంటివన్నీ సబ్ కాన్షియస్ మైండ్ ద్వారానే జరుగుతాయి. కాన్షియస్ మైండ్ కంటే సబ్ కాన్షియస్ మైండ్ పవర్ సుమారు 40 మిలియన్ల బిట్స్ పర్ సెకండ్కి, అంటే లక్షల రెట్లు ఎక్కువ పవర్ కలిగి ఉంటుంది. నువ్వు ఎవరివైనా సరే, ఎలాంటి వాడివైనా సరే, నీ ఆలోచనల బట్టి నువ్వు నీ మైండ్కు ఏం మాటలు చెప్తున్నావో, ఎలాంటి వాటిని చూపిస్తావో, ఎలాంటి వాటి గురించి ఆలోచిస్తావో అలాగే నువ్వు అవుతావు. అలాగే నీ జీవితం కూడా ఉంటుంది. వీటి ద్వారానే కష్టసుఖాలు, నీ మనసుకు సంతృప్తి, శాంతి వస్తుంది. అలాగే అన్నీ పోగొట్టుకుంటావు కూడా. కొన్నిసార్లు పగటిపూట చాలా విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాము, వాటి గురించి మర్చిపోతాం కూడా. కొన్నిసార్లు మనం పగలు మాట్లాడుకున్న విషయాలు ఒక చిన్న విషయం లేకపోతే ఒక మాట సడన్గా రాత్రి 2 గంటల సమయంలో లేదా 3 గంటల సమయంలో గుర్తొచ్చి నిద్ర పట్టకుండా చేస్తుంది. ఆ సమయంలో నీ ఆలోచన తీరు చాలా శక్తివంతంగా ఉంటుంది. ఇదే సబ్ కాన్షియస్ మైండ్ పవర్. ఇది మన జీవితంలో మనం కోరుకునే కలలను కూడా నిజం చేయగలదు. ఇంకా మీరు ఈ సబ్ కాన్షియస్ మైండ్ గురించి, దాని పవర్ గురించి తెలుసుకోవాలంటే వీలుంటే మీరు the power of subconscious mind అనే బుక్కు రచించింది చదవండి. నువ్వేదైతే కోరుకుంటావో, బలంగా నమ్ముతావో దాన్ని ఈ సబ్ కాన్షియస్ మైండ్ చేసి చూపెడుతుంది. ముందుగా నువ్వు కోరుకున్న దాన్ని నమ్మాలి, ఒక క్లారిటీకి రావాలి. అది నిజమైతే ఎంత హ్యాపీగా ఉంటారో అది ఫీల్ అవుతూ చూడండి. అప్పుడే సబ్ కాన్షియస్ మైండ్ అది జరిగేలా వేగవంతంగా ప్రక్రియ మొదలు పెడుతుంది. నువ్వు నెగిటివ్గా ఆలోచనలు చేస్తే ఖచ్చితంగా నెగిటివే జరుగుతుంది. మీరు అడిగింది, కోరుకునేది ఎలా నిజం చేయాలో మీ సబ్ కాన్షియస్ మైండ్కి తెలుసు. ఎలా అనే డౌట్ని పెట్టుకోకండి. ఇదంతా ఒట్టిదే, నిజానికి అలా జరగదు, అంతా సోది అని కొట్టిపారేయకండి. నిజానికి ఖచ్చితంగా జరిగేది అదే. గొప్ప గొప్ప వాళ్ళందరూ దీన్ని అంగీకరించారు కూడా. ప్రాచీన అన్ని మత గ్రంథాల్లో కూడా ఇది రాసి ఉంది. నువ్వు ఏదైతే ఆలోచిస్తావో అదే జరుగుతుందని. ఇదంతా మన వెనుక ఉండి ఈ సబ్ కాన్షియస్ మైండ్నే నడిపిస్తుంది.
దీని ద్వారా మనం ఎలాంటి సమస్యనైనా దూరం చేసుకోవచ్చు. అలానే సమస్యలను క్రియేట్ చేయొచ్చు కూడా. ఇది మన మాటలు వింటూ ఉంటుంది. నువ్వేదైతే ఆలోచిస్తావో అదే జరుగుతుంది. ఇది మన ఆలోచనలను అబ్జర్వ్ చేస్తుంది. మనం అలవాటుగా ఆలోచించేదంతా సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అవుతుంది. దీనికి నిజానికి అబద్ధానికి, పాజిటివ్కి నెగిటివ్లకు కూడా తేడా తెలియదు. అందుకే నువ్వేం ఆలోచిస్తావో అదే జరుగుతుంది. ఏదైనా వస్తువు కానీ ఇల్లు కానీ ఇది నేను కొనలేను అనుకుంటే నీ సబ్ కాన్షియస్ మైండ్ నువ్వు కొనుక్కోలేని పరిస్థితులను కల్పిస్తుంది. నేను ఎప్పటికైనా కొనగలను అని అనుకుంటే ఖచ్చితంగా నీ సబ్ కాన్షియస్ మైండ్ కొనేటట్టు చేస్తుంది. నువ్వు నిద్రపోయే ముందు ఏ విషయాల గురించి అయితే మాట్లాడతావో, దేని గురించి అయితే ఆలోచిస్తూ నిద్రపోతావో, నీ మైండ్ నీ ఆలోచనలకు సహకరించాలని ప్రయత్నం చేస్తుంది. అందుకే నీ ఆలోచనలకు తగ్గట్టుగా కలలు వస్తుంటాయి. అందుకే నిద్రపోయే ముందు మంచి విషయాల గురించి మాట్లాడమనేది. నువ్వు నిద్రపోయే ముందు కేవలం ఒక్క విషయం గురించి ఆలోచించు. నీకు సంతృప్తినిచ్చేది, నీకు శాంతినిచ్చేది, నీ మైండ్ను తేలిక చేసేదిగా ఉండాలి. అలాగే మనం నిద్రపోయే ముందు కళ్ళు మూసుకొని ఒక 5 నిమిషాలు ఈ విధంగా అనుకోవాలి. నువ్వు ఈరోజు ఎవరి మీదన్నా కోపగించుకున్నట్లయితే వారిని మనస్ఫూర్తిగా క్షమించు. వాళ్ళు చేసిన తప్పును క్షమించు. నువ్వేదైనా తప్పు చేసినా, తప్పుగా ప్రవర్తించినా నిన్ను నువ్వు సరిచేసుకో. నీతో ఉన్నవాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి. నీలో ఉన్న కోపాన్ని పూర్తిగా వేరు చేసుకో. నీ ఇంటి వాళ్ళతో, నీ రిలేషన్ వాళ్ళతో సంతృప్తి పడేలాగా ప్రవర్తించు. అలా చెప్పుకున్నట్లయితే నీ మైండ్ నీకు పాజిటివ్ థింగ్స్ రిలీజ్ చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇలా జరిగుండొచ్చు, అలా జరిగుండొచ్చు అని చెప్పుకున్నప్పటికీ ఈ సృష్టిలో మనకు అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ఇది మాత్రం నిజం. వీడియోని చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.